Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న ఒక మాట, బిడ్డ, కంటికి నిద్ర లేకుండా, ముఖంలో సంతోషం నవ్వు అనేది లేకుండా, మనసుకి ప్రశాంతత లేకుండా, ఏదో తెలియని దిగులుతో, మనసు నిండా వేదనతో, చెప్పలేనంత బాధతో, గుండెలో తెలియలేని భయంతో, జీవితం మీద ఆశే లేదు బాబా, అన్నిటి నుంచి నాకు బతకాలని లేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకు నిద్రలేని జీవితాన్ని నేను గడపటానికా నేను బతకటం ఎందుకు అని పలు విధాలుగా నన్ను ప్రార్థిస్తూ మనసులో ఆవేదన పడుతున్నావు. తల్లి, నీకు ఎందుకు అంత తెలియని దిగులు చెప్పు? నీ మనసుకి ఇంత బాధ ఎందుకు? నిన్ను మీరి ఏం జరుగుతుంది? ఈ జీవితం ముందుకు వెళ్లాల్సిందే కదా. అలాంటిది ఇలాంటి బాధను నువ్వు అనుభవిస్తున్నావు. నీ మనసంతా భారంగా ఉండిపోయింది. ఇది నాకు స్పష్టంగా అర్థమవుతుంది తల్లి. నీ తండ్రి అయిన ఈ సాయికి నువ్వు చెప్పుకుంటున్న నీ బాధ అర్థం అవ్వకుండా ఉంటుందా? నీ మనసులోని దిగులు తెలియకుండా ఉంటుందా? నీ మనసులో ఏదో తెలియని దిగులు అని చెప్పాను కదా, ఆ దిగులు నీ జీవితంలో నువ్వు కోరుకున్నది దక్కకుండా పోయింది. అది ఎంత ఏది అంటే నీ జీవితంలో నీకు దక్కకుండా పోయినది నీ యొక్క మనసుకి నచ్చిన వ్యక్తి. నీ యొక్క మనసుకు నచ్చిన వ్యక్తి నీకు దక్కకుండా పోయింది అని ఎంతగానో ఆవేదన పడుతున్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి దూరమైనందువల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. ఇది మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ తెచ్చుకోవచ్చు అనేది లేనందున నువ్వు వేదన పడుతున్నావు. అవును కదా బిడ్డ? బాబా ఏదైనా సరే డబ్బు పోతేనో ఇంకా మరేదైనా వస్తువు పోతేనో సంపాదించుకోవచ్చు, కష్టపడి దాన్ని సాధించుకోవచ్చు అనుకోవచ్చు. కానీ ఒక ఇష్టమైన వ్యక్తి ఇక రాడు అని తెలిసినప్పుడు, ఇక నాకు దక్కరు అనేది అర్థమైనప్పుడు, ఇక ఆ వ్యక్తి ప్రేమ నాకు అందదు అన నీ మనసుకు అనిపించినప్పుడు అది చెప్పలేని బాధ ఉంటుంది అని అర్థం చేసుకోగలను తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ అదే, అవును కదా? నీ మనసులో బాధ అదే. మరి ఏదైనా డబ్బులైనా వస్తువులైనా సంపాదించుకోవచ్చు, ఇది పోయింది తిరిగి రాదు అని కొన్ని విషయాలను నువ్వు ఇంతగా చెప్పటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా.
నిజమే, ఒక్కసారి పోగొట్టుకున్నది మళ్ళీ తిరిగి రాదు. అది ముఖ్యంగా బంధాలు, వ్యక్తులు, వ్యక్తి మీదున్న అభిమానం, ప్రేమ ఇలాంటివన్నీ దూరమైనప్పుడు మళ్ళీ రావు అని తెలిసినప్పుడు ఎంతో బాధగా ఉంటుంది. నాది కాదు అన్నప్పుడు ఆ వేదనను, నీలో మనసులో ఉన్న బాధను అర్థం చేసుకున్నాను. కానీ ఇదే జీవితం ఇక్కడితోనే అయిపోలేదు కదా. నిన్ను సృష్టించిన భగవంతుడు నువ్వు బతుకుతున్న జీవితానికి ఇంకేదో అర్థం ఉంది అని నువ్వు తెలుసుకోవాలి కదా. నీకు ఆ వ్యక్తికి రాసి పెట్టలేదు అని నువ్వు తెలుసుకోవాలి. అవును బిడ్డ, నీకు నచ్చిన వ్యక్తి నువ్వు ఎంతగా ఇష్టపడ్డా కూడా నీకు దూరం అయ్యారు, విధి దూరం చేసింది అని నీవు బాధపడుతున్నప్పుడు దానికి విధిరాత వేరేలా ఉందని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా దాన్ని నువ్వు స్వీకరించాలి. ఎందుకంటే విధిరాతను మార్చటం ఎవ్వరి వల్ల కాదు కాబట్టి. నీ జీవితం ఇలా ఉంటుంది అని ముందుగానే రాసిపెట్టినప్పుడు అదేవిధంగా జరుగుతుంది. అది ఆ పక్వం అనేది నువ్వు తెలుసుకోవాలి. ఆ మన పక్వం అనేది నువ్వు పెంచుకోవాలి. అవును తల్లి, ఇది అక్షర సత్యం. నువ్వు భరించలేని బాధతో ఉన్నా కూడా ఇది నమ్మి తీరాల్సిన నిజం. ఎందుకంటే భగవంతుడు నీకు మరో జీవితం ఇచ్చారు కాబట్టి, ఆ జీవితం నీకు సంతోషంగా ఉంటుంది కాబట్టి. కానీ ఇప్పుడు నా బాధ ఎవరితో చెప్పను బాబా, ఇప్పుడు నా జీవితం నాకు దక్కలేదు కదా, ఈ బాధని నేను తొలగించుకోగలనా, జీవితాంతం ఈ లోటు నాకు ఉండిపోతుంది కదా అని నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇంతకు మించిన ప్రేమ నీకు అందుతుందమ్మా. దీనికి మించిన సంతోషం నువ్వు అనుభవిస్తావు. ఇంతకు మించిన శాశ్వత ఆనందం నీకు దక్కుతుంది. ఇదిందు ఈ యొక్క బంధంలో నీకు ఏదో ఆటుపోటులున్నాయి, ఇంతకు మించిన ప్రేమ నీకు ఇవ్వాలని భగవంతుడు నీ విధిరాతలో రాసి ఉంచాడని తెలుసుకో. దేనికి కూడా భగవంతుడి నిర్ణయానికి ఒక లెక్క అనేది ఉంటుంది. అలాగే నీ జీవితంలో కూడా భగవంతుడు ఒక లెక్క అనేది ఉంచాడు. ఆ లెక్క ప్రకారమే జరుగుతుంది. దీనికి నువ్వు ఇప్పుడు జరిగిన దానికి మనసు బాధ పెట్టుకోను, జీవితమో లేదు అని చావుదాకా నిర్ణయాలను తీసుకోవటం చాలా తప్పు తల్లి. నీ చేతిలో లేనిది నువ్వు ఏమీ చేయలేవు కదా. నువ్వు పాకులాడినంతగా అక్కడ ఏమీ రాలేదు అంటే నీ వల్ల కాదు అని అర్థమైంది కదా. అలాంటప్పుడు ప్రకృతి, కాలం, భగవంతుడు, విధి ఏం చెప్తే అది నువ్వు వినాల్సిందే కదా. అలాంటప్పుడు ఎందుకు ఇంత వేదన చెప్పు?
కాబట్టి నిశ్చింతగా ఉండు. అన్నిటినీ పక్వపరుచుకోవటానికి ప్రయత్నించు. కొంచెం సానుకూలంగా మౌనంగా ఆలోచించు, ఇది నిజమే కదా అని. ఓపికగా ఉండు. ఇప్పుడున్న నీ కష్టం ఒకరోజు ఖచ్చితంగా ఆనందంగా మారుతుంది. నీకు ఇష్టమైనవన్నీ నీకు దగ్గర ఇప్పుడు చేరకపోయినా నీ దగ్గర చేరేవి నీకు మరింత ఇష్టాన్ని పెంచుతాయి. బిడ్డ, కన్నీళ్ళు పెట్టుకోవద్దమ్మా. కన్నీళ్ళు పెట్టి దుఃఖంలో ఉండి నిరుత్సాహపడిపోవద్దు. నీ కన్నీళ్ళు నాకు తేలికగా కనిపిస్తున్నాయి అనే భావనకు రావద్దు. ఎందుకంటే నా బిడ్డవైన నీ కన్నీళ్ళు చూడలేకపోతున్నాను, అందువల్లే ఇలా చెబుతున్నాను. కాబట్టి ఏదైనా సరే సంబంధాలను కొనసాగించడానికి కొన్నిసార్లు గుడ్డివాళ్ళుగా ఉండిపోవాలి, మరికొన్నిసార్లు చెమిటి వాళ్ళుగా ఉండిపోవాలి, మరికొన్నిసార్లు మూగవాళ్ళుగా ఉండిపోవాల్సి ఉంటుంది. అలాంటిది నీ జీవితంలో ఈ క్షణంలో వచ్చింది అని గుర్తుంచుకో. అవును తల్లి, కొన్నిసార్లు భరిస్తే పోలేనిది కూడా మౌనంగా దిగమింగితే దక్కుతుంది. కాబట్టి అన్నిసార్లు భరిస్తే సరిపోదు, కొన్నిసార్లు తగ్గాలి, తెగిస్తే తగ్గించాలి, అప్పుడే అనుకున్నవి దక్కుతాయి. కానీ ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో మౌనమే నీకు చాలా మంచి ఓదార్పునిస్తుంది. మౌనంగా ఉండి చూడు, ఖచ్చితంగా నీ విసిగిపోయిన గుండెకి అలాగే నీ యొక్క కన్నీళ్ళు పెట్టుకున్న మనసుకి ఊరటనిస్తుంది. ప్రశాంతంగా ఉండు తల్లి. ఈ సాయి మాటలు విన్నావు కదా, నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు బాధపడ్డా ఈ బాధని మించిన సంతోషం నీకు ఖచ్చితంగా నేను ఇస్తాను. ఈ బాబా మాటలు నువ్వు నమ్ముతావు కదా. నమ్మితే ప్రశాంతంగా ఉండు, నిశ్చింతగా ఉండు. బిడ్డ, తీయగా ఉండే నమి ఉంటే నమిలి మింగేస్తారు, అదే చేదుగా ఉంటే ఊసేస్తారు. అందుకే ఉప్పులాగా ఉండు, ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఉండాలి. అలాగే నీ జీవితంలో జరిగే సంఘటనలు కూడా ఉప్పులాగా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకో. అసలు నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీకు ఇప్పుడు ఎవరైనా సరే ఎంతో ఓదార్పునిచ్చినా సరే వాళ్ళకి నీ బాధ చిన్నదిగానే తెలుస్తుంది, కానీ నువ్వు పడే బాధ నీకే కదా తెలుస్తుంది. కాబట్టి కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే ఈ కాలం ఖచ్చితంగా తొలగిపోతుంది, సంతోషమైన జీవితం వస్తుంది. ఎవరికైనా సరే తన వరకు వచ్చినప్పుడే అవతల వారి బాధ అనేది తెలుస్తుంది. అప్పటి వరకు ఎదురువారి బాధ కొంతమంది చులకనగా చూస్తారు, కొంతమంది జాలిగా చూస్తారు, మరికొంతమంది ఓదార్పుగా ఓదారుస్తారు. అలా నీ జీవితంలో ఓదార్పుగా వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు నీ శ్రేయోభిలాషులని గుర్తుంచుకో. అలాంటి వారిని ఎలాంటి సందర్భంలోనూ అస్సలు వదిలిపెట్టవద్దు. ఈ బాబా నీ మంచి కోసమే కొన్నిటిని చెబుతూ ఉంటాను. వాటిని నువ్వు ఎంతలేని తీసిపడేయకుండా మనసు పెట్టి విని ఆచరించావంటే నీ మనసుకు ఊరటే కాదు, నీ జీవితం కూడా బంగారంలా ఉంటుంది. ఏదైనా సరే నువ్వు కోల్పోయిన చోటే కోలుకుని చూపించు. అది ఈ బాబాకైనా సరే నేను కోలుకున్నాను బాబా, నేను ఏమీ నిరుత్సాహపడలేదని కోలుకో. అలాగే పడ్డ చోటే లేచి నిలబడాలి. నిన్ను ఎవరైతే వేలెత్తి చూపిస్తారో వాళ్ళ సలహా కోసం వరుసలో నిల్చుకోవద్దు. నీ సలహా కోసం వాళ్ళు వరుసలో నిల్చుకునేలా నువ్వు బ్రతికి చూపించాలి. ఎవరు కూడా ఎన్ని మాటలు మంచి మాటలు చెప్పినా వినరు. అదే ఒక్కసారి గెలిచి ఒక్క చిన్న మాట చెప్పినా దానికి ఎంతో విలువనిస్తారు. ఇదే ఇప్పుడు ఉన్న మనుషుల గుణం. అలాంటిది నువ్వు నిజాయితీగా ఉన్నావు అని నీ సాయికి తెలుసు. నువ్వు అందరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. బిడ్డ, నీకోసం నీ బాబా ఉన్నానని గుర్తుంచుకో. ఈ సాయిని మొక్కిన వారికి తప్పకుండా నా అనుగ్రహంతో వారి కోరికలు తీరడమే కాకుండా మంచి కాలం ఆరంభమవుతుంది అని గుర్తుంచుకో తల్లి. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.